జీవితంలో ఎంత ప్రయత్నించినా మార్పు అనేది రావడం లేదా? అయితే గమనించు, నీ జీవితాన్ని కాదు, నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ని మార్చాల్సిన సమయం వచ్చింది. ఇది కేవలం మెడిటేషన్ కాదు, ఇది నీ బ్రెయిన్లోని హిడెన్ స్విచ్ని ఆన్ చేసే సీక్రెట్ టెక్నిక్. ప్రతిరోజు మనం మనసుతో అనేకమైన ఆలోచనలు చేస్తాం, కానీ అవి కేవలం కాన్షియస్ మైండ్ వరకు మాత్రమే పరిమితమవుతాయి. నిజమైన మార్పు జరగాలంటే నీ ఆలోచనలు, నీ భావాలు, నీ విశ్వాసాలు ఇవన్నీ సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి. సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక ఆటో హౌస్ లాంటిది. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ డిసిషన్ని ఆటోమేటిక్గా నియంత్రిస్తుంది. అంటే నువ్వు మాట్లాడేది, నువ్వు ఆలోచించేది, నువ్వు ఆకర్షించేది అన్నీ ఈ మనసు ఆధారంగా జరుగుతాయి. ఇమాజిన్ చేయండి, నీ మనసు ఒక ఐస్బర్గ్లా ఉంటుంది. పైన కనిపించేది నీ కాన్షియస్ మైండ్, కింద దాగి ఉన్నది సబ్కాన్షియస్ మైండ్. మరి ఎవరికి ఎక్కువ పవర్ ఉంది? కింద ఉన్నదానికి. సబ్కాన్షియస్లో ఉన్న డౌట్స్, ఫియర్స్, బిలీఫ్స్ ఇవి నీ యొక్క రియాలిటీని సృష్టిస్తాయి. నువ్వు సక్సెస్ కోరుకున్నా కానీ నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో నేను అర్హుడిని కాదు అనే బిలీఫ్ ఉన్నంత వరకు యూనివర్స్ కూడా నీ యొక్క వైబ్రేషన్ని అందుకోదు. ఇప్పుడు మనం ఒక పవర్ఫుల్ సబ్కాన్షియస్ మైండ్ reprogramming మెడిటేషన్ను చూద్దాం. ఈ టెక్నిక్ని ట్వంటీ వన్ డేస్ చేస్తే మీ యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది తప్పకుండా మారుతుంది. కళ్ళు మూసుకొని డీప్గా బ్రీత్ తీసుకో. Inhale positive energy, exhale old pattern. ఇప్పుడు నీ మనసులో చెప్పుకో, నేను నా సబ్కాన్షియస్ మైండ్ను రీప్రోగ్రామ్ చేస్తున్నాను. మీ యొక్క మనసులో మీ ముందు ఒక గోల్డ్ కలర్ లైట్ను ఇమాజినేషన్ చేసుకోండి, విజువలైజేషన్ చేయండి. ఆ యొక్క కాంతి నీ తలలోనికి ప్రవేశించి నీ మొత్తం బ్రెయిన్ను ఎనర్జీతో నింపుతోంది. మీ యొక్క ప్రతి బ్రీత్తో ఈ యొక్క అఫర్మేషన్ను రిపీట్ చేయండి. నా సబ్కాన్షియస్ మైండ్ ఇప్పుడు నా కోరికలకు అనుకూలంగా పనిచేస్తోంది అని చెప్పుకోండి. ఈ విధంగా ఈ యొక్క మెడిటేషన్ను కేవలం త్రీ మినిట్స్ మాత్రమే చేయాలి, కానీ దాని యొక్క ఎఫెక్ట్స్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. తర్వాత ఈ యొక్క లైన్స్ను ప్రతిరోజు పలకండి. నా ఆలోచనలు నా భవిష్యత్తును సృష్టిస్తున్నాయి. నా సబ్కాన్షియస్ మైండ్ నాకు పనిచేస్తోంది. నేను ఆకర్షణ శక్తి యొక్క జీవ రూపాన్ని. నా యొక్క ఎనర్జీని నేను నియంత్రిస్తున్నాను. ఈ యొక్క వర్డ్స్, సౌండ్, వైబ్రేషన్ ద్వారా నీ సబ్కాన్షియస్ మైండ్ యొక్క ఫ్రీక్వెన్సీని మార్చేస్తాయి. నువ్వు ఈ మెడిటేషన్ చేయగానే నీ యొక్క బ్రెయిన్ ఆల్ఫా తీటా స్టేట్లోకి వెళ్తుంది.
అదే సబ్కాన్షియస్ రిసెప్టివ్ జోన్. జోన్లో ఉన్నప్పుడు యూనివర్స్ని నీ యొక్క సిగ్నల్స్ యూనివర్స్ అంగీకరిస్తుంది. అందుకే ఇది ఫాస్ట్ రిజల్ట్ను ఇస్తుందండి. నీ యొక్క మనసు అనేది నీ జీవితానికి ఒక మ్యాప్ లాంటిది. మ్యాప్ మారితే నీ యొక్క డెస్టినేషన్ కూడా మారిపోతుంది. నీ యొక్క సబ్కాన్షియస్ను కంట్రోల్ చేసుకోగలిగితే నీ యొక్క డెస్టినీని కూడా నువ్వు డిజైన్ చేయగలవు. ఈ విధంగా ఈ యొక్క మెడిటేషన్ని కేవలం ట్వంటీ వన్ డేస్ చెయ్యి. నీలోని ఎనర్జీ ఎలా మారిపోతుందో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నెక్స్ట్ వీడియోలో నేను చెబుతాను subconscious programming with three words technique. ఆ వీడియోను మిస్ అవ్వకుండా తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.